ఇప్పుడు లవర్స్ అయితే జెలస్ ఫీల్ అవుతారు వేరే అమ్మాయితో Reel చేస్తున్నాను నేను అనుకుంటున్నా, కానీ నిజంగా అయితే లవర్స్ కాదుగా, మరి ఎందుకు ఫీల్ అవుతుంది?
పక్కా.
నేను సింగిలే గాయస్. అవును సింగిలే గారా చెప్పురా.
సింగిల్ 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 అన్న, సింగిల్ ఇప్పటికి single.
Single king love, single king.
Hi Pandu, hi.
సాయిబు బాగుందమ్మ చూపుకు నచ్చిందే అత్తరు సాయి.
నువ్వు Arjun అన్న లవర్సా?
కాదురా బాబు చెప్పు, నువ్వు చెప్పు, నేను దూరలే నీ అక్క పొక్క చెప్పు.
నువ్వు చెప్పు మామ,
వాడు నీ ఫ్రెండ్ అయితే నీ ఫ్రెండ్ ఒక అమ్మాయితో చేస్తే నీకేం కాదు అని చెప్పి వీడు అడిగిండే.
నువ్వెవరు?
నేను సింగిల్, నేను నీకు మిన్ననైతా.
నాకేమైతావు నువ్వు?
రావాలి కోపం, నార్మల్గా రావాలి. ఎంత జెలసి జెలసి అయిపోతున్నావు.
నార్మలే కదా. జల్లెస్ ఎందుకు వస్తుంది బేబీ?
అరే దాని ప్రేమ
ప్రేమ
ప్రేమ ప్రేమ ప్రేమ ప్రేమ.
నీకేం తెలుసు, నీకేం తెలుసు అంటే మంచి జిప్ ఓపెన్ చూస్తున్నా ఉందా లేదా అని చెప్పి చేస్తాడా లేదా అని.
ఫ్రెండ్స్కి ఇంత మ్యాటర్ తెలియదు. ఫ్రెండ్స్ అన్నప్పుడు ఇంత మ్యాటర్ తెలియదు.
గాయస్ Ajju సింగిల్ అన్నమాట. సో ఎవరన్నా కావాలనుకుంటే మెసేజ్ కాదు.
ఆ టైంలో నేను ఏం చేస్తాను తెలుసా, ఫస్ట్ వస్తా, నాకు 5 నిమిషాలు టైం, అది బాయ్ ఫ్రెండ్ వస్తుంది బయట, అప్పుడు Arjun వస్తాడు.
మరి అదే చెప్తున్నా కదా నేను కూడా ఇండైరెక్ట్గా చెప్పిన.
Arjun ఇలా వచ్చినప్పుడు నేను కూడా Arjun ఇంకా ఇట్లా వస్తా.
బాగా పిలుస్తాను
Arjun నాకు బావ అవుతాడు, నువ్వు నా బాయ్ ఫ్రెండ్
బావ ఒకడు బాయ్ ఫ్రెండ్ ఒకడు ఇక్కడ ఏమి ఇగో ఇగో.
రాధిక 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 రాధిక.
ప్రేమ అనేది ఒక విలువైన వస్తువు, అది ఇలాంటి ఎరుపుకులకు తెలియదు, నాలాంటి వాళ్ళకి తెలుసు.
పాగలు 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 ప్రేమ కోసం బ్రతికే.
నువ్వు Arjun ఉందిగా.
నువ్వు మింగిల్గా అయినావా Arjun తోటి?
అవ్వలే.
I love girls, come on girls.
అయి అందరికి పిలిపించి అడుగుపి.
గాయస్ నాకు డౌట్ ఉంది గాయస్, నీకు డౌట్ ఉందారా? సరే డౌట్ ఏంటంటే Pandu Arjun love చేస్తున్నా లేదు నాకు తెలియదు, నీకు తెలుసా?
తెలియదు తెలియదు అన్న.
నువ్వు నవ్వుతున్నావు ఏంట్రా? ఓకే సరే తెలుసో తెలియదో నాకు తెలియదు. Pandu Arjun లవ్ అనుకున్నాం. ఇప్పుడు లవర్స్ అయితే జెలస్ ఫీల్ అవుతారు వేరే అమ్మాయితో Reel చేస్తున్నాను నేను అనుకుంటున్నా, కానీ నిజంగా అయితే లవర్స్ కాదుగా, మరి ఎందుకు ఫీల్ అవుతుంది?
పక్కా.
అడుగుదామంటావా?
ఇగో నేను అడిగితే బాగోదు, నా బదులు నువ్వు అడుగు. నేనేమనంటే నేను ఉన్నాను ఇంకా తెలుసుగా, నువ్వు నాకన్నా హైట్ ఉంటావు, నేను ఇంకా నేను కనబడక కాకపోతే నేను ఇంకా నేను ఎంచుతా, సరేనా? క్లారిటీయా? చలో గాయస్, ఇగో నాకైతే క్లారిటీ రావాలి గాయస్. మీకు క్లారిటీ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో క్లారిటీ అని కొట్టండి, ఇంకా క్లారిటీగా డీటెయిల్గా చెప్తా. లవర్స్ కానప్పుడు ఎందుకు జెలస్ ఫీల్ అవుతుంది నాకు ఇప్పుడు తెలవాలి. నేను ఏ అమ్మాయితో చాట్ చేసినా సరే, నా మీద కూడా కొంతమంది క్రష్ ఉంటుంది, వాళ్ళు నాకు మెసేజ్ చేస్తారు ప్రేమగా బావా గీవా అని చేస్తారు కదా, వాళ్ళతో నేను చాట్ చేస్తా, తప్పేం కాదు. నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు కాబట్టి. నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
అంతే. లేదు లేదు, సింగిల్.
ఉందా? లేదు. సింగిల్ నేను. మరి ఇప్పుడు ఈ పిల్ల ఒకరి మీద జెలస్ ఫీల్ అవుతుందంటే తప్పది.
తప్పు.
లవ్ అంటే ఓకే, లవ్ లేకుండా అట్లా జెలస్ ఫీల్ అంటే తప్పు గాయస్, తప్పు కదా అది.
అవును,
నేను సింగిలే గాయస్, అవును సింగిలే కదా, చెప్పురా.
సింగిల్ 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 అన్న, సింగిల్ ఇప్పటికీ సింగిల్.
Single king single king.
ఇప్పుడు మనం పండుని నేను అడగ, వీడు అడుగుతాడు, పారా నువ్వు మైక్ పట్టుకో, నేను వెనకాల నేనున్నా, ఒక నిమిషం పక్కకు రా, రారా. చూసినా ఇద్దరిని సేమ్ పర్సనాలిటీ, గుద్దుతే చచ్చిపోతారు ఒక్కొక్కడు. ఫస్ట్ వీడు గుద్దుతాడు, దాంట్లో నేను గుద్దుతా. ఓకే ఓకే పైకి పోదాం పా. ఇవి లేడీస్ చెప్పులు రా, ఈ లేడీస్ చెప్పులు ఏం చెప్పులు రా.
ఉందా పండగ పైన?
ఓకే
పండగ ఉందా?
పండగలు పుండ ఈ పండగ బాయనా. హాయ్ గాయ్స్, ఇట్లా నడుస్తుంది పండు.
పండక్క
Hi Pandu, hi
సాయిబు బాగుందమ్మ చూపుకు నచ్చిందే అత్తరు సాయిబు.
హాయ్.
నువ్వు సేమ్ అలానే ఉన్నావు.
అన్న మనసు పెరిగిపోతుంది.
Sorry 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 sorry, friends మన ఫ్రెండ్స్.
కొల్లి అది తీరా
ఫ్రెండ్స్ మీద పడతారు.
దీంట్లో ఏమేమి నాదే సెవెంటీ
నన్ను ఏమంటాయి చూద్దామా?
గాయస్. దీంట్లో కాండం కాదు ఇది,
దెబ్బ తగిలినప్పుడు
దెబ్బ, నాకు తగిలింది దెబ్బ. పెట్టుకుంటా పెడుతు, నాకు దెబ్బ తగిలింది ప్లీజ్.
పెట్టు, అక్కడ కాదు, నువ్వు ఇక్కడ పెట్టుకో.
గుండె గాయం చేసేసావే
అరే ఇప్పుడు నువ్వు ఇందాక ఏవో డౌట్ అడిగినావు, అగో అట్లా అడుగుడు తప్పురా. రే పండుని అడుగు, నువ్వు నన్ను అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నావురా? పండు పర్సన్ నాకు సంబంధం లేదు.
అక్క.
నువ్వు నేను ఎవరు?
వీడు
సింగిల్
సింగిల్,
సింగిల్ అయితే అడక్క తిను.
నేను సింగిల్, నాకు సంబంధం లేదు. అడుగు, నువ్వేమన్నా అడగాలనుకుంటే అడుగు.
అక్క, నువ్వు Arjun అన్న లవర్సా?
కాదురా బాబు చెప్పు, నువ్వు చెప్పు, నేను గౌరలే నీ అక్క పొక్క చెప్పు.
నువ్వు చెప్పు మామ.
కాదు, ఫ్రెండ్.
మళ్ళీ ఏమవుతాడు?
అట్లాంటప్పుడు నువ్వు ఎందుకు జెలస్?
నాకు నేను చెప్
వీడి టెన్షన్ నేను సారీ రాంగ్ ప్లేస్. యో యో నానా, sorry, Pandu is my ex. Pandu what
పిండు ఇవి
యో అరే నువ్వు అడుగురా, నేను అడిగా, నువ్వు అడుగు, నువ్వు అడుగు.
ఒక నిమిషం అన్న, పాయింట్ కోసం Serious matter.
Serious serious Mohan serious పెట్టు, కళ్ళు పెద్ద పెట్టు, సీరియస్ చెప్పు.
Arjun నీకు ఏమవుతాడు?
ఫ్రెండ్ ఫ్రెండ్.
ఫిక్సా? 100%. మళ్ళా గాయత్రి కథను Reel చేస్తే నీకు ఎందుకు జెలసీ అయింది?
మరి నా ఫ్రెండ్ నాకు తెలియకుండా నా ఫ్రెండ్తో Reel చేస్తే నాకు గుద్దలమంటదా?
నీ గుద్ద ఎందుకు కాలుతుందని వీడు అడుగుతున్నాడు, వాడి వెనకాల నేను ఉండి అడుగుతున్నా.
మరీ అంతా అన్నమాట.
వాడు నీ ఫ్రెండ్ అయితే నీ ఫ్రెండ్ ఒక అమ్మాయితో చేస్తే నీకేం కాలుతుందని చెప్పి వీడు అడిగిండే.
నువ్వెవరు?
నేను సింగిల్, నేను నీకు మిండనైతా,
నాకేమవుతావు నువ్వు? పోదే చెప్పు, నువ్వు నాకేమవుతావు?
ఎక్స్ అయితా, ఎక్స్
చెప్పు, నాకేమవుతావు చెప్పు.
ఉంచుకున్నాను అయితా ఫ్రెండ్.
ఫ్రెండ్. ఇప్పుడు నువ్వు ఎవరితో నా Reel చేస్తే నాకు చెప్పకుండా కొత్త ఫ్రెండ్ ఎవరని నేను అడుగుతా కదా.
ప్రామిస్ చెప్తున్నా, నేను గాయత్రితో చేసిన, చిన్నుతో చేసిన, ఇంతమంది అమ్మాయితో చేసిన Reel, నా మీద జలస్ రాంది.
చిన్ను వాళ్ళు కాదు,
అంతే అట్ట అడుగుతుంది,
ఆ బత్తంగాడి మీద ఎందుకు వచ్చింది?
బెత్తం గిత్తం అంటున్నావు.
అగ్గో చెప్పినా కోపం వస్తుందంటే ఏంది?
కోపం వస్తుంది.
చేపట్టు చేపట్టు
ఈయనే బయటపడిపోతుంది మ్యాటర్.
చేపట్టు. మరి బెత్తం గిత్తం అంటున్నావు, చూసినా నా బట్టలు చూసినా ఎట్లా వేసుకున్నాను నేను? పట్టు చేపట్టు.
పొట్ట మీద కొట్టు అక్క. యో
నీకెందుకు
సరే కానీ క్లారిటీ అక్క,
యో రే అడుగురా, నేను కాదు, నేనున్నా,
ఏంటి జలస్ కాదు, కోపం వచ్చింది.
జెలస్ ఎందుకు ఫీల్ అయినావు?
నేనున్నారా అడుగు.
కోపం, అదే కోపం ఎందుకు వచ్చింది?
కోపం ఎందుకు రాదు ఎవరికన్నా?
అదే ఎందుకు వచ్చింది రీజన్ చెప్పు అక్క, దాని రీజన్ చెప్పు.
ఓరికి నువ్వు బయటకు రా, నువ్వు అడిగిపిస్తున్నావు, నువ్వు అడుగు.
ఏ మా తమ్ముడి మీదకి వస్తే అలాగా.
అరే ఇప్పుడు నువ్వు నా తమ్ముడు రా, కొత్త తమ్ముడితో Reel చేసి గుద్దలు మాట్లాడదు మాట్లాడరా.
ఏ ఏ
తమ్ముడా Arjun?
నేను ఎగ్జాంపుల్ తీసుకున్నా, వాడు నా తమ్ముడు కాదు, ఫ్రెండు.
ఫ్రెండ్. ఇప్పుడు గాయత్రి అక్క ఫ్రెండ్ Reel చేస్తే రావాలి కోపం, నార్మల్గా రావాలి. ఎంత జెలసి జెలసి అయిపోతున్నావు.
నార్మలే కదా. జలస్ ఎందుకు వస్తుంది బేబీ?
అరే దాన్ని ప్రేమ,
ప్రేమ
ప్రేమ ప్రేమ ప్రేమ ప్రేమ
అర్థమైందా?
ప్రేమ లోపల దాగుంది, బయటికి వెళ్తలేదు.
నువ్వు ప్రేమ పెట్టుకుంటే జలస్ ఫీల్ అవుతావు. అయినా నాకేం అవసరం, నాకేం అవసరం? వీడు డౌట్ అడిగి నేను క్లారిటీ ఇస్తున్నా, ఎందుకంటే నేను యాజ్ ఎ టీమ్ పర్ లీడర్ వీడికి ఏమైనా క్లారిటీ ఉంటే డౌట్ క్లారిటీ చేయాలి. సో వానికి డౌట్ క్లారిటీ చేస్తున్నా. చెప్పు నీకెందుకు జలస్ వచ్చిందా చెప్పు.
నాకేం జలస్ లేదు, నేను మంచిగా ఉన్నాను. ఇదిగో చూడు
ఇది మంచితనం అంటారు, దీన్ని ఎండిపోయినా అంటారు.
గైస్, నా అవుట్ఫిట్ బాగుందా?
అవన్నీ తమాషా చేయమాకు, అర్థమైందా?
అయితే Arjun అన్న వేరేతో Reel చేస్తే నడుస్తుందా?
బాడీ తింటా ఏంది
Arjun అన్న వేరేతో Reel చేస్తే నడుస్తుందా నీకు?
నాకేం ప్రాబ్లం లేదు.
లేదా?
మళ్ళీ ఎందుకు అడిగినావు?
నా గాయత్రి నా ఫ్రెండ్ కాబట్టి కొత్త ఫ్రెండ్ ఇంకో కొత్త ఫ్రెండ్ చేసి నాకు ఎట్లా ఉంటది?
వేరే Arjun వేరే అమ్మాయితో రొమాన్స్ చేస్తాడు, కిస్ చేస్తాడు, హాట్ హాట్గా డేటింగ్కి వెళ్తాడు, వన్ నైట్ స్టాండ్లో
అలాంటి చేయడు, అవన్నీ వాడు చెయ్యడు.
అట్లా తెలుసు.
చెయ్యడు అంటే నీకేం తెలుసు?
ఫ్రెండ్స్కి ఇంత మ్యాటర్ తెలియదు, ఫ్రెండ్స్ అన్నప్పుడు ఇంత మ్యాటర్ తెలియదు.
నీకేం తెలుసు అంటే మంచి జిప్ ఓపెన్ చూస్తున్నా ఉందా లేదా అని చెప్పి చేస్తాడా లేదా అని.
నువ్వు నా ఎక్సా అయితే అమ్మాయిలందరూ సెట్ చేసుకో.
ఏ ఇప్పుడిప్పుడే నాకు అమ్మ నేనెవరు ఎవర్రా నేను?
అన్నా సింగిల్ క్లారిటీ ఇచ్చేసింది. సింగిల్ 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 సింగిల్
తేజ నేను single. If you want date me come on just ping me WhatsApp. ఇంకా నుంచి ఇది ఎన్ని తమాషాలు తెగినా దీనికి నాకు సంబంధం లేదు. దవడ
గాయస్ నేను చెప్తున్నా నీ గురించి. గాయస్ Ajju సింగిల్ అన్నమాట. సో ఎవరన్నా కావాలనుకుంటే మెసేజ్ కాదు,
తమా నీ అమ్మ Arjun ఉన్నాడు కదా నీకు ఫ్రెండా ఇప్పుడు Arjun ఒక అమ్మాయితో బయటికి వెళ్తాడు.
వన్ నైట్ స్టాండ్. ఫ్రెండ్ అన్నా పోనీ పోనీ, నువ్వు ఇట్లా చెప్తే నేను కూడా ఇట్లా చెప్తాను.
అంటే నమ్మకం ఉంది పోడు అని, ఎందుకంటే లవర్ కాబట్టి.
ఇంతున్నావు ఏ పిల్ల ఏ మరదలు ఎల్లగొట్టి తెగిన.
సరే మీ పిల్లది ఎందుకు మా ఇద్దరి మధ్యలో, మన ఇద్దరి మధ్యలో
యాక్చువల్గా పిల్ల ఏం చేస్తుందంటే వద్దురా
వద్దులే. నేను Arjun బావ అని పిలుస్తా, నువ్వు బాయ్ ఫ్రెండ్ అనుకో.
ఇక ఒప్పుకోను, బావ పిలుస్తాను.
నువ్వు ఎట్లా పిలుచుకో.
Arjun నాకు బావ అవుతాడు, నువ్వు నా బాయ్ ఫ్రెండ్ అవుతావు.
బావ ఒకడు బాయ్ ఫ్రెండ్ ఒకడు ఇక్కడ ఏమి ఇగో ఇగో
రాధిక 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 రాధిక.
దారాలు పెట్టుకుని లేము ఇక్కడ దారాలు తీసేసినాం.
మీ చెప్పే
గాయస్ క్లారిటీ అర్థమైందా?
ఏం క్లారిటీ,
ఏం
బావా
ఏం
అర్థమైంది?
బావా Arjun అన్న
అర్థమైంది?
లవర్స్ వాళ్ళు
బావా ఫిక్స్.
కాదు
Arjun Pandu lovers, Arjun Pandu lovers.
బావా మరదల్, బావా మరదల్,
కాదు, ఒక పని చేస్తుంది ఇప్పుడు చెప్పు,
నువ్వు తలుపులు వేసిన అన్ని నరాలు కట్ చేసుకుని ఏం లేదు.
నీకేంటి నీతో ఏమవుతుంది?
నేను నీకు ఏమైతుంది నీతో?
నాతో మస్తు అయితే చూపిస్తా.
చాలా అయితే చాలా అయితే చాలా అయితే నాకు పిల్లలు.
మరి ఇగో నాకు బాధ అవుతా బేబీ,
Arjun బావా బావా
బావా నీ నోటితో నువ్వే అన్నావు
నీకు మరి నాకు ఫ్రెండే.
నేను ఫ్రెండ్ ఫ్రెండ్ Arjun బావా కదా.
బావా అంటున్నాడు కదా.
ఊక మజా కట్టినా, నీకోసం మజా కట్టినా.
నా కోసం కొడుకు కాదు గుడ్ బై.
నాకు ఇదే నచ్చదు.
ఏ
ఎందుకు అనిపిస్తారు? నాకు నచ్చలేదు Reel చేస్తే.
సరే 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 నీ ముందర Arjun నేను హెరాస్ చేస్తా, ఏం చేస్తావు?
ఎందుకు చేస్తున్నా అంట
ఎందుకు చేస్తున్నావు అంటే అంతే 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 ఫిక్స్.
అంతే అంతేగా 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 అంతేగా.
నువ్వు చెప్పు. నీ ముంగడ నన్ను ఎవరైనా, ఆహా అంతే కాదు కాదు, నీ ముంగడ నన్ను ఎవరైనా హెరాస్ చేస్తే నువ్వేం చేస్తావు?
అసలు నేను ఏం చేయాల్సిన అవసరం లేదు, నువ్వే తిడతావు లంచడక గింజడు కానీ గలీజ్ గలీజ్ బూతులు.
నేను తిట్టకుండా సైలెంట్ నువ్వు ఏం చేస్తావు?
ఎందుకంటే అన్నకి నమ్మకం ఉంది Arjun అన్న వస్తారు కాబట్టి, అంతేనా కాదా?
ఒక నిమిషం. లేదు లేదు, ఆ టైంలో నేను ఏం చేస్తాను తెలుసా? ఫస్ట్ వస్తా, నాకు 5 నిమిషాలు టైం కాదు, బాయ్ ఫ్రెండ్ వస్తాడు బయట అంట.
మరి అదే చెప్తున్నా కదా నేను కూడా ఇండైరెక్ట్గా చెప్పిన.
అప్పుడు Arjun వస్తాడు. Arjun ఇలా వచ్చినప్పుడు నేను కూడా Arjun వెనకాల ఇట్లా వస్తా.
లేరా నువ్వు?
నేనేమంటా తెలుసా బాయ్, నీ చేతి కొడితే చేయి వేస్తే నీ చేతులతో కొట్టేసి అంట. Arjun దీంతో కొడతాడు,
చేయి వేస్ట్ కాదు, సాంబుద్దు వేస్ట్.
ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? నన్ను ఎందుకు నా బతుకు మొక్క చుట్టిపోయింది.
పొక్క పడ్డది, నీ బతుకు కాదు ఇక్కడ కదా. గాయస్, Pandu Arjun love చేస్తుంది.
లేదు తమాషాలు ఆడకు.
మరి Arjun ఎందుకు అంతగానో లవ్ చేస్తుంది? అరే ప్రేమించే వ్యక్తి ఉంటే,
వాడి వర్షం పడుతుంది బయట,
ప్రేమించే వ్యక్తి ఉంటే ప్రేమించే వ్యక్తిని ప్రేమించడం చూపి అర్థమవుతుంది.
గొడుగు తెపో.
అలా ఆగం చేయకూడదు. ప్రేమ అనేది ఒక విలువైన వస్తువు.
మంచి డైలాగ్ చెప్తున్నప్పుడు కళ్ళ పెట్టుకోవాలి.
ప్రేమ అనేది ఒక విలువైన వస్తువు. అది ఇలాంటి ఎరుపుకులకు తెలియదు, నాలాంటి వాళ్ళకి తెలుసు.
పాగలు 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 ప్రేమ కోసం బ్రతికే.
ప్రేమించుకుందా?
నువ్వు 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 దా సారీ.
ఏ యాక్చువల్గా
అంత క్లారిటీ ఇచ్చేసేమన్నా లవ్ చేస్తున్నా
ఏ నేను నవ్వు గివ్ చేస్తాలే పో.
నేను ఒక అబ్బాయి లవ్ చేస్తుంది కానీ ఏర్రా
ఆన్ చేస్తే నేను చేస్తాను.
ప్రూఫ్స్
ఏ
బాగున్నది ఫిక్స్.
వాళ్ళిద్దరు లవర్స్, నేను సింగిల్. ఓకేనా? నాకు మెసేజ్ చేయను, కట్ అయిపోతుంది.
ఏ ఎందుకంటే ఎవరైనా మెసేజ్ చేయరు.
ఇది కట్ అవుతుంది.
నాకు మింగిల్ అయినంత వరకు నువ్వు మింగిల్ అవ్వద్దు.
నువ్వు Arjun ఉందిగా.
నువ్వు మింగిల్గా అయినావా Arjun?
అవ్వలే.
I love girls, come on girls.
I అందరికి పిలిపించి అడుగుపి. ఫ్రెండ్స్ ఆల్ అవర్స్ ఆల్ వాళ్ళు క్లారిటీ ఇస్తారు.
ఆరే వాళ్ళు లవర్ చేయరా, తమాషా దింగుతారు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు ఇట్లా హగ్ చేసుకుంటారు. ఇవన్నీ నేను పెడతా.
ఎప్పుడు ఎప్పుడు అవు friendship hug, friendship hug, friendship hug, friendship hug.
పెట్టాలా పెట్టాలా అట్లా?
ఇగో.